నల్గొండ జిల్లా కేంద్రంలోని నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో విద్యార్థుల సమస్యల పట్ల మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ మాట్లాడారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో విద్యార్థుల సమస్యల పట్ల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ మాట్లాడుతూ, telangana రాష్ట్ర సాధనలో విద్యార్థులు ముందుండి కొట్లాడారు కాబట్టి విద్యార్థుల సమస్యల గురించి తెలుసుకున్న గత సీఎం కేసీఆర్ telangana రాష్ట్రంలో 1000కి పైగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని సన్నబియ్యం పథకం తీసుకొచ్చి ఒక్కొక్క గురుకుల పాఠశాలలో ఒక్కొక్క విద్యార్థిపై 1,30,000 ఖర్చు చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆహారాన్ని అందజేశారని తెలిపారు. కానీ congress ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కటి కూడా అమలు చేయకుండా విద్యార్థులను మోసం చేస్తూ, అదేవిధంగా గత 7 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 40 మంది విద్యార్థులు ఆయా గురుకుల సంక్షేమ హాస్టల్లో చనిపోయారన్నారు. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో 18 మంది విద్యార్థులు కలుషిత ఆహారం, పాముకాటు, వేధింపులతో చనిపోవడం జరిగిందని ఆరోపించారు. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించి ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
telangana రాష్ట్రం ఏర్పడినదే విద్యార్థులు యొక్క సమస్య నుండి విద్యార్థులు కీలక పాత్ర పోషించి రాష్ట్రం సాధించుకున్నారు. తెచ్చుకున్న రాష్ట్రంలో విద్యార్థులు కీలక పాత్ర పోషించారు కాబట్టి విద్యార్థులకు సంబంధించిన నియామకాలు చేపట్టాలని చెప్పేసి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ అనేక ఉపాధి కల్పన ఉద్యోగాలు కల్పించడం జరిగింది నిరుద్యోగ యువతకు. మరి ఈరోజు telangana రాష్ట్రం మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల విద్యార్థులే అధిక సంఖ్యలో ఉంటారని చెప్పేసి వాళ్ళ కోసం గత 10 సంవత్సరాల్లో 1011 గురుకుల పాఠశాలలు ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క గురుకుల పాఠశాలను మరి కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా పట్టించుకో దాఖలు. ఎందుకంటామంటే గత 7 నెలల కాలంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది విద్యార్థులు చనిపోయారు. మా ఉమ్మడి నల్గొండ జిల్లా చూస్తే భువనగిరి జిల్లా కేంద్రంలో అయితేంది, సూర్యాపేట ఇమాంపేట అయితేంది, నిన్నాక మొన్న జ్యోతిరావుపల్లి దోసపాడు అయితేనేమి, ఇంకా అన్నారెడ్డిగూడెం అయితేనేమి, అది ఒక పాము కాటుకు గురవుతున్నారు. అదేవిధంగా విద్యార్థులు వచ్చి తినే మరి టిఫిన్లో కానీ, అదేవిధంగా మరి మధ్యాహ్నం తినే భోజనాల్లో కానీ బళ్ళు పడుతున్నాయి, ఎలుకలు సంచారం చేస్తున్నాయి. ఈ విధంగా పలు రకాలుగా ఒక విషాహారం తిని మరి విష జ్వరం వల్ల మరి అనారోగ్యం పాలవుతున్న విద్యార్థులు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల సమస్య గురించి పట్టించుకొని ఏదైతే బడుగు బలహీన విద్యార్థులు చదువుకునేటువంటి సంక్షేమ హాస్టల్లో కూడా ఈరోజు ఎక్కడ కూడా పర్మనెంట్ బిల్డింగ్ లేవు. ఉన్న బిల్డింగ్లో గతంలో కేసీఆర్ గారు సన్నబియ్యం పథకం తీసుకొస్తే దాన్ని ఈరోజు నీరు గార్చే విధంగా ఎక్కడ కూడా సన్నబియ్యం పథకం ఏర్పడలేదు. ఎక్కడ పోయినా కూడా బంక బియ్యం కూడా అన్ని సంక్షేమ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, ఎస్టీ హాస్టల్ కానీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్లో మరి ఈరోజు బంక బియ్యం మళ్ళీ గత 2014 కంటే ముందు ఏ విధంగా అయితే మరి విద్యార్థులు మరి పురుగుల అన్నం ఉంది నీరచారు చేయరో గత ప్రస్తుతం కూడా ఇప్పుడు ఆ రోజులు తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. తక్షణమే ఈ యొక్క సంక్షేమ హాస్టళ్లను పట్టించుకొని దానికి గత బడ్జెట్లో శూన్యంగా ఖాతా దాదాపు ఒక 7% మాత్రమే విద్యారంగానికి బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఇవి ఏ విధంగా సరిపోతాయి? కాబట్టి ఇప్పటికైనా బడ్జెట్లో నిధులు కేటాయించి మరి ఈ యొక్క విద్యాశాఖకు అధిక నిధులు కేటాయించి సంక్షేమ హాస్టళ్లను బలోపేతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా గురుకుల విద్యార్థులు ఎవరు కూడా చనిపోకుండా వారికి ఏ విధంగా జాగ్రత్త తీసుకుంటారో అక్కడ విద్యార్థులకు నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పటికే గురుకుల పాఠశాలలు మరి అనేకం కూడా ఈరోజు విద్యార్థులు చేయడానికి భయపడుతున్నారు. మీకు ఎక్కడ పోతే పాము కాటు బరైతుందని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థులు మరి ఉప్మాలో కానీ అదేవిధంగా అన్నంలో కానీ బళ్ళు పడుతుందని చెప్పేసి మరి ఆ కల్తీ ఆహారం తింటామని చెప్పేసి భయం ఆందోళన. ఆ భయాందోళన నుంచి ప్రభుత్వం చొరవ తీసుకొని ఒక స్పెషల్ ఆఫీసర్ జిల్లాకు వేపించి సంక్షేమ హాస్టళ్లకు కూడా ఏ విధంగా అయితే మరి ఆర్డర్లు ఉంటారో అక్కడ కూడా ప్రతి ఒక్క వాడే కేర్ టేకర్ కాకుండా స్పెషల్ గ్రూప్ 1 ఆఫీసర్లు లేపించి ఒక విద్యార్థులందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు సంక్షేమ హాస్టల్ల పరిస్థితి దీనంగా ఉంది కాబట్టి దీనిపైన నిర్వహణ చెప్పి అంటే సంక్షేమ మంత్రి లేరు రాష్ట్రంలో, ఈరోజు విద్యాశాఖ మంత్రి లేరు. ఈ యొక్క రెండింటికి విద్యాశాఖ మంత్రి, సంక్షేమ మంత్రి ఏర్పాటు చేసి మరి తక్షణమే విద్యార్థుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.